వేగంగా బరువు తగ్గాలంటే బిర్యానీ ఆకు టీ తాగాలి అని నిపుణులు చెబుతున్నారు. అయితే దీనిని ఎలా తయారు చేయాలో తెలుసా? ఈ వీడియోలో బిర్యానీ ఆకుల టీ ఎలా చేయాలో చూద్దాం. సుగంధ ద్రవ్యాలు మరియు మూలికలు మన ఆహారానికి రుచిని మాత్రమే కాదు, అనేక ఆరోగ్య ప్రయోజనాలను కూడా అందిస్తాయి. భారతీయ సంప్రదాయంలో ఉపయోగించే అనేక మూలికల్లో బిర్యానీ ఆకులు ఒకటి. బిర్యానీ ఆకులు లేదా తేజ్ పట్టా అనేక వంటకాల్లో ఉపయోగిస్తాం. ఇవి పులావ్, బిర్యానీ, సూప్ వంటి వంటలకి సువాసనను కల్పిస్తాయి. అయితే బరువు పెరుగుతున్నట్లయితే ఈ ఆకులు మంచి పరిష్కారం కావచ్చు. ఫైబర్ అధికం. బిర్యానీ ఆకులలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది కడుపు నిండుగా అనిపించేటట్టు చేస్తుంది. తద్వారా జీర్ణక్రియ మెరుగుపడుతుంది మరియు మీరు అవసరమైతే ఎక్కువ ఆహారం తినకుండా ఉంటారు. జీర్ణ వ్యవస్థకు మంచిది. ఈ ఆకులు పేగుల ఆరోగ్యాన్ని కాపాడుతాయి, పోషకాలను సరిగ్గా గ్రహించడంలో సహాయపడతాయి. ఇది శరీర బరువు తగ్గించడానికి ఉపయోగకరమైనది. జీవక్రియను పెంచుతుంది. రోజు రోజుకి బిర్యానీ ఆకులను తీసుకోవడం వల్ల అదనపు క్యాలరీలు కరిగిపోతాయి. మీ జీవక్రియ పెరిగితే బరువు తగ్గడం కూడా వేగంగా జరుగుతుంది. పోషకాలు. బిర్యానీ ఆకుల్లో విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి మీ రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తాయి. ఇది శ్వాసనాళ సమస్యలకు ఉపశమనం ఇస్తుంది మరియు మధుమేహాన్ని నియంత్రించడంలో సహాయపడుతుంది. చర్మ సంరక్షణ. బిర్యానీ ఆకుల టీ తాగడం వల్ల మీ చర్మం డిటాక్సిఫై అవుతుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నాయి. ఇవి చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. మొటిమలు మరియు బ్లాక్ హెడ్ సమస్యలకు నివారణ ఇస్తాయి. ఇప్పుడు బిర్యానీ ఆకుల టీ తయారీ విధానం చూద్దాం. కావలసిన పదార్థాలు: ఒకటి నుండి రెండు బే ఆకులు, దాల్చిన చెక్క, అల్లం, తేనె. తయారు చేయి విధానం: ఒక కప్పు నీటిని తీసుకొని అందులో ఒకటి లేదా రెండు బిర్యానీ ఆకులను వేసి ఉడకపెట్టండి. దానికి దాల్చిన చెక్క మరియు అల్లం వేయండి. బాగా ఉడికిన తర్వాత టీ రంగును మారేదాకా ఉడికించండి. వడకట్టిన తర్వాత అందులో ఒక చెంచా తేనె కలపండి. ఇప్పుడు మీ బిర్యానీ ఆకు టీ తాగడానికి సిద్ధంగా ఉంది. రోజుకి ఒకటి లేదా రెండు కప్పుల తాగడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోండి. ఫాస్ట్గా బరువు తగ్గండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.